హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ గారు గద్వాల్ పర్యటన సందర్భంగా ఆయన ట్విట్టర్లో ఒక ఆసక్తికర ట్వీట్ చేశారు. అదేంటంటే, while en route Gadwal yesterday was heartening to witness the progress of Amara Raja giga battery pack unit at Mahabubnagar. Thanks to EV and ESS policy of KCR government, of course to Jayadev Galla, the CMD of Amara Raja. నిన్న మాజీ మంత్రి కేటీఆర్ గారు గల్లా జయదేవ్ గారిని అభినందిస్తూ తెలంగాణలో గద్వాల్లో కట్టిన ఒక అమర్ రాజా గిగా బ్యాటరీ ప్రాజెక్ట్ గురించి ఆయన ఈ ట్విట్టర్లో ట్వీట్ చేశాడనమాట. సో అసలు నిజంగా ఈ Amara Raja battery giga plant అనేది ఏర్పాటు చేయాల్సింది తిరుపతిలోనే. ఆల్రెడీ అక్కడ అమర్ రాజా వారికి ఒక ప్లాంట్ ఉంది, దాని పక్కనే ఈ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా అయిన తర్వాత ఆ ప్లాంట్కి వాటర్ ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు, పొల్యూషన్ బోర్డు నుంచి సర్టిఫికేట్స్ ఇప్పించలేదు. దీంతో ఆ ప్లాంటు తెలంగాణ తరలిపోయింది. కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు గల్లా జయదేవ్ గారు ఆ ప్లాంట్ని తెలంగాణలో పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్లాంట్కి పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదంటే అది కేవలం గల్లా జయదేవ్ గారు టీడీపీ వ్యక్తి అనే. ఈ ప్లాంట్ సుమారు 9,500 కోట్ల రూపాయలతోటి నిర్మించారు. దీంట్లో ప్రత్యక్షంగా 10,000 మందికి, పరోక్షంగా 6,000 నుంచి 8,000 మందికి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. ఇప్పుడు ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎవరికి లభించబోతున్నాయి? తెలంగాణ వాళ్ళకి లభించబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది? ఆ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్లోనే నిర్మించబడినట్టయితే ఈ 10,000 ప్రత్యక్ష ఉద్యోగాలు అలాగే 8,000 పరోక్ష ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకే ఉండేవి కదా. దీనికి కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో మీరు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజలు మీకు అధికారం కట్టబెట్టిన పాపానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ శాపాన్ని అనుభవిస్తున్నారన్నమాట. 10,000 ప్రత్యక్ష, 6,000 పరోక్ష ఉద్యోగాలు తెలంగాణ వాసులకు రాబోతున్నాయి. ఆ ప్లాంట్ ఇక్కడే నిర్మించబడ్డట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు లాభపడేవాళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ లాంటి వైసీపీ నేతలు ఈ ప్లాంట్ తరలి వెళ్ళటం గురించి ప్రెస్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి వాళ్ళ పోవటం కాదు, మేమే ఆ ప్లాంట్ని తరిమి కొడుతున్నామని చాలా అవహేళనగా మాట్లాడారు.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో చీప్ పొలిటిక్స్ ప్లే చేశారు. దాంట్లో భాగంగానే ఈ ప్లాంట్ తెలంగాణకి తరలిపోయింది. ఒకానొక టైంలో ఈ ప్లాంట్ని తమిళనాడు ప్రభుత్వం ఆహ్వానించింది. కానీ జయదేవ్ గల్లా గారు వారికి తెలంగాణ అయితే సేఫ్ అని చెప్పి అక్కడ పెట్టుబడులు పెట్టి ప్లాంట్ని అక్కడ నిర్మించారు. అదే కాదు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన ప్లాంట్కి కూడా వాళ్ళు ఎన్నో అవరోధాలు సృష్టించారు. ఆ జయదేవ్ గల్లా గారు హైకోర్టుని ఆశ్రయించడం ద్వారా హైకోర్టులో ప్లాంట్కి అనుకూలంగా తీర్పు రావటం వల్ల ఉన్న ప్లాంట్ను కూడా కదిలీయలేకపోయారు. లేకపోతే ఉన్న ప్లాంట్ను కూడా పీకేయాలని అప్పటి వైసీపీ గవర్నమెంట్ ఎన్నో ప్లాన్లు వేసింది. కాంగ్రెస్ హయాంలో రాజశేఖర్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి ఈ ప్లాంట్ నిర్మాణానికి 250 ఎకరాల భూమిని కేటాయించారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ భూమిని కూడా వెనక్కి లాక్కున్నారు. ఇలాంటి ఎన్నో చీప్ పాలిటిక్స్ ప్లే చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్లో నిర్మించాల్సిన 9,500 కోట్ల పెట్టుబడులు తెలంగాణలోకి తరలిపోయాయి. ఈరోజు అనుభవిస్తుంది ఎవరు, లబ్ధి పొందుతుంది ఎవరు? నిజంగా కేటీఆర్ గారు thanks చెప్పాల్సింది జయదేవ్ గారికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన వల్లే ఆ ప్లాంట్ అక్కడికి వచ్చిందనమాట. ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసిన తప్పులు ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. Thank you.